యదువంశీకులను ఎవరూ సంహరించలేరు, వారిలో వారే కొట్టుకుని మరణిస్తారని వారికి శాపం. ఆ శాపం ఇప్పుడు ఋషుల ద్వారా వచ్చింది. ఋషులు శపించిన వెంటనే సాంబుడి గర్భం చీల్చుకొని ముసలం పుట్టింది. ముసలం అంటే ఇనుప రోకలి. ఆ ముసలకాన్ని చూసిన యాదవులు భయపడ్డారు. ఆ ముసలాన్ని శ్రీకృష్ణుడి తండ్రి వసుదేవుడి దగ్గరకు తీసుకువెళ్లారు. ఆ విచిత్రమైన ఇనుప రోకలి సాంబుడి పరిస్థితిని చూసి వసుదేవుడు భయపడ్డాడు. ఋషుల శాపం వల్ల పుట్టిన ఆ ముసలాన్ని పూర్తిగా అరగదీసి చూర్ణంగా చేసి సముద్రంలో కలిపేయమని వసుదేవుడు ఆజ్ఞాపించాడు. అలా చేస్తే ప్రమాదం ఉండదని అనుకున్నాడు. వసుదేవుడు చెప్పినట్టే యాదవులు ఆ ముసలాన్ని అరగదీసి సముద్రంలో కలిపేశారు. ఒక చిన్న ముక్క మిగిలిపోతే ఈ ముక్క ఏం చేస్తుందిలే అని ఒడ్డున పడేసి వెళ్ళిపోయారు. అక్కడితో సమస్య తీరిపోయిందని వసుదేవుడు కూడా అనుకున్నాడు. ఇదంతా Mahabharata యుద్ధానికి ముందే జరిగిన ఘట్టం. ఆ తర్వాత గాంధారి శాపంతో యదువంశ నాశనం చాలా త్వరగా జరిగింది. ద్వారకలో ముసలం పుట్టిన తర్వాతే Mahabharata యుద్ధం జరిగింది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.